Hey bro, what's up? This is Sardar. Bro, మైండ్లో మనసులో చెడు ఆలోచనలు, చెడ్డ ఆలోచనలు, చెత్త చెత్త ఆలోచనలు వస్తున్నాయా అంటే దాని అర్థం నువ్వు చాలా ఖాళీగా ఉన్నావని మీనింగ్. ఎప్పుడు ఖాళీగా ఉండొద్దు, ఏదో ఒకటి ఎంగేజ్ అవుతూ ఉండు. మీ ఇంట్లో ఏదైనా హెల్ప్ కావాలేమో అడుగు, బిజీ అయిపో. ఖాళీగా ఉండి పిచ్చి పిచ్చి ఆలోచనలు నీ మైండ్కి పాస్ చేయొద్దు. నెగిటివ్ ఆలోచనల వల్ల ఎటువంటి ఉపయోగం లేదు. నువ్వు ఎంత లాస్లో ఉన్నా, ఎంత డిప్రెసివ్గా ఉన్నా, లవ్ ఫెయిల్ అయినా, బిజినెస్లో లాస్ అయినా, నీ మైండ్లోకి ఎప్పుడు పాజిటివ్ థాట్స్ మాత్రమే పంపిస్తూ ఉండు. ఎగ్జామ్లో ఫెయిల్ అయినా మైండ్లో పాజిటివ్ థాట్స్, నేను బాగుంటాను, రేపు బాగుండబోతుంది, మిరాకిల్ జరగబోతుంది, ఈ నేచర్ నీకు వండర్స్, నీ లైఫ్లో వండర్స్ క్రియేట్ చేయబోతుంది, నీ బ్యాంక్ బ్యాలెన్స్ ఒక్కసారిగా కొన్ని కోట్ల రూపాయలు వచ్చి పడతాయి, ఇలా ఫీల్ అవుతూ ఉండు, పాజిటివ్గా ఆలోచిస్తూ ఉండు. బ్రో, నెగిటివ్గా ఆలోచిస్తే మన హెల్త్ చాలా ఇంపాక్ట్ అవుతుంది. లివర్ దొబ్బిద్ది, హార్ట్ బ్రేక్ అయిద్ది, మైండ్ స్ట్రోక్ వస్తుంది. బ్రో, ఆరోగ్యమే మహాభాగ్యం. దీనికన్నా పెద్ద వాల్యూ మన లైఫ్లో, ప్రాపర్టీ మన లైఫ్లో ఇంకా ఏమీ ఉండదు. నీ హెల్త్ నీ చేతిలో ఉంది. నెగిటివ్ థాట్స్ రాగానే వెంటనే కళ్ళు మూసుకొని మెడిటేట్ చేయి, జిమ్కి వెళ్ళడానికి ట్రై చేయి, బుక్స్ చదవడానికి ట్రై చేయి, ఏదో ఒకటి ప్రొడక్టివ్ వర్క్ చేయడానికి ట్రై చేయి. మీ మమ్మీ డాడీతో మాట్లాడు, నీ ఫ్రెండ్స్తో మాట్లాడు, పాజిటివ్తో మాట్లాడే వాళ్ళతోనే ఉండు. ఈ నేచర్కి చెప్పు, హే నేచర్, నేను నెగిటివ్గా ఆలోచిస్తాను, ఇలా కాదు, నాకు పాజిటివ్ థాట్స్ మాత్రమే నా బ్రెయిన్లో పాస్ చేయి అని రోజు ప్రాక్టీస్ చేయి. నేచర్ వండర్ చేస్తుంది. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరి లైఫ్లో ఏదో ఒక ఫెయిల్యూర్ స్టోరీ ఉంటుంది. దాన్ని పట్టుకుని మీ మైండ్ని డిస్టర్బ్ చేసుకోవద్దు. Let it be, అయిపోయిందో అయిపోయింది, ముందుకు సాగిపో. బ్రో, పాజిటివ్గా ఉండండి, పాజిటివిటీని స్ప్రెడ్ చేయండి, నవ్వుతూ ఉండండి. నా ఈ వీడియో నచ్చితే ప్లీజ్ షేర్ చేయండి. Thank you.